ఇప్పుడు మన 2005కు 30 మధ్య కాలం 2020 మొదలుకొని మన కరోనా స్టార్ట్ అయింది. ఇది మొత్తుకొని మళ్ళా క్రోధినామ సంవత్సరం మొదలుకొని ఉత్పాతాలు పెరిగిపోయాను అన్నాడు. ఆయన చెప్పినట్లు అక్షర సత్యంగా జరుగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు చూడండి, ప్రపంచాల యుద్ధాలు జరుగుతున్నాయండి. అంటే అది పాలస్తీనా ఇజ్రాయెల్ కానీ, రష్యా ఉక్రెయిన్
అవును, అదే అదే మీకు నేను అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు 2005 30 అనంతరే ఆనంద మధ్య రక్తపాతం రణరంగం. రణరంగం అంటే యుద్ధం.
యుద్ధం. ఓకే.
ఘోరమైన యుద్ధాలు జరిగినయా, గాలిలోన విషం కలిపేలయ్యా, ఏడో దిక్కు చచ్చేరయ్యా, ఏడో దిక్కు లేక చచ్చేరయ్యా, ప్రకృతే తలకిందులు అయ్యేనయ్యనుడు. ఘోరమైన యుద్ధాలు ఇవి జరుగుతున్నాయి, ఘోరమైన యుద్ధాలే.
అంటే న్యూక్లియర్ వెపన్స్ ఉపయోగించవచ్చు, యాటమ్ బాంబ్స్ ఏమైనా ఉపయోగించవచ్చు.
అణుబాంబులు అది ఆ విధంగా మనకు kalagnanam చెప్పినట్టు జరుగుతుంది.
ఇక పొల్యూషన్ గురించి చెప్తారు.
వాయు కాలుష్యం, మన పొల్యూషన్ వల్ల మన ఢిల్లీ రాజధాని, ఢిల్లీ ఉత్తరాధిపతులు దక్షిణాదిముఖ ఉత్తరామందు ఆనెగొందికి చేరవచ్చెదరను. ఉత్తరాది ప్రజలు అంటే ఢిల్లీ వారు తరలి ఆనెగొందికి క్రోధినామ సంవత్సరము 2025 మార్చి జూన్ లోపల వాళ్ళు క్రోధినామ సంవత్సరం అక్కడికి వెళ్ళిపోతుంది ఢిల్లీ రాజధాని.
ఓకే అండి.
నెక్స్ట్ ఇయర్ ఉత్తరాధిపతులు దక్షిణాధిపతి ఉత్తరాది ఆనెగొందికి చేరవచ్చెదరను. ఆనెగొంది అంటే మనకు కర్ణాటకలోని హంపి దగ్గర ఉన్న ఆనెగొంది, అది కాకతీయుల రాజధాని.
ఓకే.
అక్కడికి రాజధాని మన ఢిల్లీ రాజధాని అక్కడికి వస్తుంది. ప్రపంచంలో అత్యధిక కాలుష్యం ఉన్న నగరము ఢిల్లీ.
ఢిల్లీ, అవునండి.
మనం రీసెంట్గా చూసాము, భారీ వర్షాలు మొత్తము ఎంత కుంగదీసిందో, వాయు కాలుష్యం ఢిల్లీ అన్ని రకాలుగా ఢిల్లీ మనకు సురక్షితమైన ప్రాంతం కాదు. కాబట్టి ఢిల్లీ రాజధాని కర్ణాటక హంపి దగ్గరికి వెళ్ళిపోతుంది నెక్స్ట్ ఇయర్ 2025 క్రోధినామ సంవత్సరములు అంటే ఉత్తరాయణం నుండి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుందంట నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా పొల్యూషన్ కానీ ఇప్పుడు అంటే ప్రజలందరూ కూడా ఒకరికొకరు ఆస్తుల గురించి కొట్టుకుంటారని.
మద్య మాంసములు అధికంగా వినియోగించారన్నాడు. మనం చూస్తుంటే మద్య మాంసములు ఎక్కడ చూసినా మద్యము మాంసము.
అవునండి.
సిరికి లొంగిన వారు స్త్రీకి లొంగిన వాడు ఏడ చూసినా ఆడ ఉన్నారయా, హరికి లొంగిన వారు అదెక్కడునో అంతో తెలియడం గొప్ప చిక్కినాడు. స్త్రీకి స్త్రీ కానీ ఆ రకంగా స్వామివారి kalagnanam చెప్పడం జరిగింది.
అలాగే దొంగతనాలు కానీ,
దొంగతనంతో దోపిడితో దేశం కల్లోలమైపోయినాడు. ఆత్మహత్యలతో దేశం కల్లోలం. ఆత్మహత్యలు అంటే ఇప్పుడు ప్రతి చిన్నదానికి ఆత్మహత్య చేసుకుంటారు. పిల్లలు పుట్టకపోతే ఆత్మహత్య, పెళ్లి కాకపోతే ఆత్మహత్య, ఉద్యోగం రాకపోతే ఆత్మహత్య, ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య, పోలీసులు వేధిస్తే ఆత్మహత్య.
అంటే ప్రతిదానికి ఆత్మహత్య
టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఉన్నత ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆత్మహత్య, పొలిటికల్ లీడర్ వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటారు.
దొంగతనాలు పెరిగిపోతాయంటారు.
దొంగతనంతో పెరిగిపోయిన, దొంగతనంతో దేశం కల్లోలం అయిపోతుంది చెప్పి kalagnanam. మన కళ్ళ ముందు రోజు మనకి ఏ టీవీ చూసినా ఏ పేపర్ చూసినా ఈ kalagnanam చెప్పడం విషయాలే మనకు చూడొచ్చు. ఈ ప్రపంచం మొత్తం kalagnanam చెప్పబడింది.
చెప్పండి. ఇక ఆహార సమస్య గురించి ఏమైనా ఉంటుందంటారా?
చెప్పాను కదా సార్, ఆహార సమస్య రాబోయే కాలంలో మనకు రూకకు చిట్టాడు బియ్యం అంటే ఈ ప్రళయం ఎప్పుడైతే మనకు జలప్రళయం తుఫాన్లు, తుఫాన్లు వచ్చి ఈ ఊళ్ళ ఊళ్ళు గ్రామాల గ్రామాలు కొట్టుకుపోయినప్పుడు తినే తిండి లేకపోతే 2000తో పట్టుకున్న బియ్యం వస్తాయని చెప్పాడు కాలజ్ఞానుడు.
చిన్నప్పుడు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో నీళ్ళు అమ్ముతారంటే నేను నవ్వుకునేవాడిని.
అవును, నీళ్ళు అమ్మడం ఏంటి, ఉచితంగా ఫ్రీగా దొరికి నీళ్లు ఎవరు కొంటారు? కానీ ఇప్పుడు ప్రతి ఒక్క నీళ్లు ఎక్కడ చూసినా వాటర్ క్యాన్లు, వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు, తర్వాత ట్యాంకర్ల ద్వారా మనం తెప్పించుకుంటున్నాము. ఆ రకంగా నీటిని నమ్ముతున్నాం సార్.
ఇక రోగాల గురించి చెప్పారు.
రోగాలు ఘనమయ్యను మందు పారకపోయేనడు. రోగాలు చూస్తున్నాము, ఆ మందు ఎంత అంటే ఆ మందు పనిచేయట్లేదు.
రోగాలు పెరిగిపోతాయి,
రోగాలు మొండిగా తయారవుతాయి, మందు పనిచేయదు. అదేనమాట. అంటే ఈ కలియుగంలో ఇవన్నీ ఆయన ఈ రకంగా ఒక్కొక్క రకంగా ఈ రకం చూసేసి సృష్టిస్తున్నాడు అనమాట.
సృష్టికి ప్రతి సృష్టి అల్పజీవులు వస్తారు.
సృష్టి మనం చూస్తున్నాం సార్, ప్రతి దానికి సృష్టికి ప్రతి గ్లోబోస్ కానీ ఇవి కానీ మనకు ప్రతి దానికి కూడా సృష్టికి ప్రసృష్టి చేస్తూనే ఉన్నారు.
ఆర్టిఫిషియల్గా కూడా పిల్లల్ని పుట్టిస్తున్నారు, ఐవీఎఫ్ అని చెప్తారు.
సృష్టికి ప్రసృష్టి. అవునవును.
రాజు లేని రాజ్యం వచ్చిన అదేనండి
రాజు లేని రాజ్యం వచ్చింది, ప్రజలే రాజుల ఏలేరయ్యా, గజ ముందు చేరే.
గజ దొంగలు.
చూస్తున్నాం కదా సార్ ఇప్పుడు జరిగేది. రాజుల పాలన పోయింది, నవాబుల పాలన పోయింది, ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది. ప్రజలే రాజులు అవుతున్నారు, ప్రజలే పాలకులు అవుతున్నారు. ఇది కళ్ళ ముందు జరుగుతూనే ఉన్నాయి కదా సార్.
అంటే గజ దొంగలే రాజ్యం వెళ్తారంటే ఇక్కడ
ఇందులో మనం చూస్తున్న స్కాములు, కుంభకోణాలు చూస్తున్నాం కదా సార్. అంత ఎన్ని కుంభకోణాలు జరుగుతాయి, ఎన్ని స్కాములు జరుగుతున్నవి. ఒక్కొక్కరు 5 సంవత్సరాల అధికారంలో ఉంటే వేల కోట్లు సంపాదించుకుంటున్నారు.
బూటక స్వాములు కూడా వస్తారని చెప్పారు.
బూటక సాములు వచ్చేరయ్యా, బూడిదని మహిమతో ఇచ్చేరయ్యా, బూడిదని ఇచ్చేవారు బంగారు అదే మహిమలో చెప్పండి అంటారు. చూస్తున్నాం అంతా బూటక సాములే.
ఇప్పుడు జనం దిక్కులేని చావు చచ్చిద్రని అన్నారు కరోనా టైంలో.
జనం దిక్కులోని సావు చచ్చేరు అన్నాడు. కరోనా టైంలో ఇక ఎంత ఘోరమైన సావు చచ్చేస్తారు చూడండి సార్. ఇప్పుడు భూకంపాలు వస్తాయి, వరద వచ్చినప్పుడు, అప్పుడు భూకంపాలు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు దిక్కుదేమని ఎవరు అంటారు కదా, ఏడవడానికి కూడా ఎవరు ఏడు దిక్కు లేక చచ్చేరయ్య అన్న కాలజ్ఞానుడు.
ఏడవటానికి కూడా ఎవరు ఉండరు. మొన్న అక్కడ వెంకటేశ్వర స్వామి కొన్ని ఏంటంటే పుల్లులు వచ్చి, చిరుత పుల్లులు వచ్చి పిల్లలు ఎత్తుకుపోయినాయి, అవన్నీ కూడా చెప్పారండి.
అవును, కాలజ్ఞానం స్పష్టం అన్నీ ఉన్నాయి సార్. తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడినాడు. మన కరోనా వచ్చినప్పుడు దాదాపు 80 రోజులు తిరుమలకు అంటే కరోనా కారణంగా మొత్తం ఆలయాలన్నీ మూసేశారు.
కట్టుబడ్డారు.
తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడి అప్పుడు అంటే దర్శనం నిలిపివేయడం వల్ల అక్కడ వెళ్ళే మార్గాలన్నీ క్లోజ్ చేసిండ్రు పైకి వెళ్ళకుండా. కాబట్టి కాలజ్ఞానంలో ఇవన్నీ స్పష్టంగా చెప్పబడింది సార్. ప్రతి వాక్యం చాలా స్పష్టంగా ఉంది.
ఇక విడాకుల గురించి, సహజీవనం గురించి
విడాకుల గురించి అంటే వివాహమైన సంవత్సరానికి విడాకులు ఇచ్చారు. ఈ మధ్యన చూసుకుంటే ఇప్పుడు మనకు యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చిన తర్వాత, ఇక మార్నింగ్ భార్యాభర్తలు ఎవరికి మార్నింగ్ డ్యూటీ, డే టైము అమ్మ వాళ్ళు భార్య డ్యూటీ చేస్తే నైట్ టైము భర్త, అంటే ఒకరొకరు కలిసే విధానమే లేదు.
లేదు,
కాబట్టి ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో వీళ్ళు ఎవరికి వాళ్ళు అంటే వాళ్ళ తోటి ఉద్యోగులతో ఫ్రెండ్షిప్ క్లోజ్ మూవ్ కావడము, ఆ రకంగా ఒకరికొకరికి నచ్చకపోవడం వల్ల వివాహమైన సంవత్సరానికి విడాకులు తీసుకుంటారు.
విడాకులు తీసుకున్నారు. మరి సహజీవనం ఒకటి చెప్పాడండి ఏమన్నా?
సహజీవనం అంత ఒకరి భార్య ఇంకొకరి పాలయ్యేను అన్నాడు.
ఒకరి భార్య.
కొన్ని భార్య ఇంకొకరి పాలయ్యేను కాలజ్ఞానుడు.
మరి బీద ధనవంతుల గురించి ఏం చెప్పారండి?
అవనిలో బీదవాడంతా ధనవంతులయ్యాడు.
మరి సిగరెట్ స్మోకింగ్ అంటే ఆల్కహాల్ గురించి?
మద్యపానం పెరిగిపోయాడు అనుకుంటే చాలా మంది ఎక్కడ చూసినా మద్యపానం కానీ ధూమపానం కానీ చూస్తున్నాం మనం. నోటికి కొరవలు కలుసుకొని తిరిగేరన్నాడు. మన కరోనా వచ్చినప్పుడు మనకు మాస్కులు పెట్టుకొని ప్రతి ఒక్కరు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి. మాస్క్ లేకపోతే నో మాస్క్ నో ఎంట్రీ.
అంటే ఏం చెప్పారండి కాలజ్ఞానంలో?
నోటికి కొరవలు ఖర్చుకొని తిరిగేరు, కొరవలు ఖర్చుకొని తిరిగేరు, నో మాస్క్ నో ఎంట్రీ. మనం ఎక్కడన్నా షాపింగ్ మాల్ ఎక్కడన్నా పోవాలంటే మాస్క్ లేకుంటే నీకు ఎంట్రీ లేదు. ఖచ్చితంగా మాస్క్ పెట్టుకో, మాస్క్ లేకపోతే 500 రూపాయలు పెనాల్టీ ఫైన్ అని. కాబట్టి కాలజ్ఞానం ఎంత స్పష్టంగా చెప్పబడింది ప్రతి వాక్యం కూడా.
అదే అది ఈ ఎండల గురించి చెప్పారండి.
ఎండలు మండేను అన్నాడు కాలజ్ఞానంలో. మనం చూస్తుంటే ఎండలు ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక ఎండపం మన ఢిల్లీలో 53% ఎండలు, 53 degree centimetre.
53 degree centigrade. మరి అంత వేడి అసలు తట్టుకోలేము అది.
ఇంకా ఇప్పుడు 53 అనేది చాలా తక్కువ సార్, స్టార్టింగ్ ఇప్పుడు 60, 70, 80
ఇంకా వేడి 70.
అంటే ఆ సూర్యునికి వేడికి అగ్నివర్షం కురుస్తుంది.
అదే అగ్నివర్షం.
అగ్నివర్షం కురిసేనన్నాడు. ఆ సూర్యుడు ఉగ్రరూపం దాలుస్తాడు.
అగ్నివర్షం.
సూర్యుడు ఉగ్రరూపం దాల్చినప్పుడు సప్త సముద్రాలు, నదులు, బావులు, చెరువులు, ప్రపంచం మొత్తం నీరు ఒక చుక్క నీరులో గండిపోతుంది. మానవుని శరీరం రక్తం మాంసంతో సహా ఇంకిపోతుంది.
చెరువులు, బావులు
చెరువులు, బావులు, సప్త సముద్రాలు, నదులు, జలాలు లేక ఇంకిపోయాను.
అన్నీ కూడా.
జుర్రేరు నీరు ఇంకదు. జుర్రేరు అనేది బనగానిపల్లి స్వామివారి అక్కడ జుర్రేరు ఉంది, అక్కడ నీరు ఇంకదు. మానవ శరీరం రక్తం మాంసంతో సహా ఇంకిపోతుంది. రక్తం లేకుండా కూడా ఎండిపోతుంది. అప్పుడు భక్తులైన వారు ఒత్తులైన నిలిచేరన్నాడు.
అయితే ఇప్పుడు అసలు ఎందుకు ఈ ప్రళయం మొన్న ఒకసారి శ్రీశైలంలో అన్ని కూడా వచ్చినట్టుంది, ఇవన్నీ కూడా చెప్పారు.
మొన్న రీసెంట్గా మనకు కొండ చర్యలు విరిగిపడ్డాయి వయనాడు కేరళలో దాదాపు 500 మంది చనిపోయారు.
వయనాడు.
ఆ తర్వాత న్యూ గినియాలో అక్కడ 2000 మంది చచ్చిపోయారు. కొండ చర్యలు అంటే మనకి ఈ కాలజ్ఞానంలో చెప్పినమాట, లక్షలాది గొర్రెలు జరుపు వేలాది మంది చచ్చిపోతారని కాలజ్ఞానం చెప్పండి.
ఇంకా మీకు ఈ కాలజ్ఞానం గురించి ఇంకా విషయాలు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకా మంచి అంటే మీకు తెలిసినంత వరకు రాబోయే ఇప్పుడు వయనాడులో గొడవ జరిగిందండి. అయితే అది మొత్తం కొన్ని చర్యలను కూలిపోయినాయి, చాలామంది చనిపోయారు, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది.
ఇప్పుడు 2034 లోపల అంటే ఆనంద సంవత్సర స్వామివారి ఆనంద సంవత్సరం లోపల ఆనంద సంవత్సరం నాగుమల్లి నర్రంతా చచ్చేటి ఇక ముందు వచ్చేనయ్యాడు. ఆనంద సంవత్సరం 2034 వస్తుంది, నర్లంతా చచ్చిపోయేటి ఇక ముఖ ముందు వచ్చేనయ్యాడు. అంటే దాదాపు మన 700 కోట్లలో పొట్టుపోయి గట్టి నిలిచినాడు. ప్రపంచ జనాభా 790 కోట్లు. ఇక్కడ నుండి ప్రళయాలు, భూకంపాలు, వరదలు, సునామీ, ప్రపంచం అల్లకలం. ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు. 7 ఊర్లకు ఒక ఊరు, 7 గ్రామాలకు ఒక గ్రామమే ఉంటుంది.
అంటే 7:1, 7 మంది ఉంటే ఒకళ్ళే మిగులుతారు.
ఒక్కరే మిగులుతారు, 6 మంది నశించిపోతారు. ఈ ప్రళయాలు, భూకంపాలు, వరదలు, సునామీ, 360 రోగాలు, యుద్ధాలు, దీనివల్ల నశిస్తారు.
ఓకే.
కాబట్టి 2034కి ప్రపంచ జనాభా 120 కోట్లు ఉంటుంది 2034. కానీ ఐక్యరాజ్య సమితి ఏం చెప్తుందంటే 1100 కోట్లు అని చెప్తుంది. ముందు వెనకాల గానకున్నారు మురుకులై భవిలో ముందు గతిని ఎరగకున్నారు. వాళ్ళకి ఏం జరగబోతుందో తెలియదు.
తెలీదు.
తెలియక 100 1100 అవుతుంది చెప్తున్నారు వాళ్ళకి.
మీ అంచనా ప్రకారం ఎంతమంది ఉంటారు? మన బ్రహ్మం గారు చెప్పిన దాని ప్రకారం ఎన్ని కోట్లు ఉంటాయంటారు?
ఇప్పుడు ప్రపంచ జనాభా 790 కోట్లు సార్.
అంటే సుమారు 800 కోట్లు అనుకోండి.
ఐక్యరాజ్య సమితి చెప్తున్నారు 8 కోట్లు, 8 కోట్లు, 8 కోట్లు ఏం లేదు. కాలజ్ఞానంలో 700 కోటంలో పొట్టు పోయి గట్టి నిలిచేనన్నాడు. కాబట్టి 790 కోట్ల జనాభాలో ఇంకా 7% పోతుంది. అంటే 8 అంటే దాదాపు 3 ఏడుగురు అంటే 70% పోతుంది సార్. ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు, 70% మిగులుతారు.
మిగులుతారు, మొత్తం మిగులుతారు.
మిగిలకుండా అట్లా ఏంటి మొత్తం టోటల్గా పోదు సార్. ఇప్పుడు భక్తులు అనేవారు దైవభక్తి ధర్మబద్ధంగా ఉన్న వారికి ఏ భయం లేదు. ధర్మానికి వ్యతిరేకంగా అక్రమాలు, అన్యాయాలు, మోసాలు ఇప్పుడు చూస్తున్నాము. 100 రూపాయలు చంపేస్తున్నారు. తాగడానికి డబ్బులు లేకపోతే తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు. అక్రమాలు, అన్యాయాలు, మోసాలు, ఎంత ఘోరమైన స్కాములు, కుంభకోణాలు, పాపం అనేది పెరిగిపోయింది. న్యాయం లేదు, ధర్మం లేదు. కాబట్టి కలియుగంలో పాపం ఒక అమ్మాయిని 10 మంది రేపు చేస్తున్నారు.
ఇదండి.
ఎంత ఘోరమైన పరిస్థితి. 6 నెలల పాపం అనుకుని 60-70 సంవత్సరాల వాళ్ళని కూడా రేపు చేస్తున్నారు, చంపేస్తున్నారు.
అది కూడా చెప్పారండి కాలజ్ఞానంలో.
కాలజ్ఞానం చెప్పేసి ప్రతి వాక్యం ఉంది సార్, ప్రతి వాక్యం లేదు, కాలజ్ఞానం లేని వాక్యమే లేదు ఇక్కడ.
కిమ్ అని ఒక అతను ఉన్నాడండి, కిమ్ అని, నార్త్ కొరియా కిమ్.
అవును,
ఆ కిమ్ కానీ, పుతిన్ కానీ, ఉక్రెయిన్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా నమ్ముకోవాల్సిందంట వీరబ్రహ్మేంద్ర స్వామిని.
పుతిన్, అవును. నమ్ముకోవాల్సిందంటే ఇప్పుడు భక్తిపరంగా ఉన్న వారికి ఏ భయం లేదు సార్. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మిమ్మల్ని కాపాడు. ధర్మానికి వ్యతిరేకం ఉంటే ప్రళయాలు, భూకంపాలు వదలుస్తున్నాము, చంపేస్తాయని చెప్తారు. కాదు.
ఓకే. అంటే కూర్చున్నవాడు కూర్చున్నట్టే, పడుకున్నవాడు పడుకున్నట్టే.
ఇప్పుడు మనం హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ, మాట్లాడుతూ, డ్యాన్స్ చేస్తూ అట్లానే పడిపోతున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ సమస్యపోతున్నారు. పడుకున్న వారు నిద్రలోనే సమస్యపోతున్నారు.
అవును,
నిద్రిస్తున్న వారు నిద్రలో సమస్య పోయారంటే మనం జర్నీ చేస్తున్నాం, రాత్రి టైం జర్నీ చేస్తున్నప్పుడు బస్సులో కానీ ట్రైన్లో వస్తున్నప్పుడు అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు లేకుంటే అది పడిపోయినప్పుడు నిద్రలో సమస్య పోవడం, భూకంపం వచ్చినప్పుడు పడుకున్న వారు పడుకున్న చచ్చిపోతున్నారు. ఆ విధంగా మనం చూస్తూనే ఉన్నాం.
చూస్తున్నాం అండి, ఇవన్నీ చూస్తున్నాం. ఇవన్నీ బ్రహ్మంగారు చెప్పారు.
చెప్పింది 100 జరుగుతూనే ఉంది సార్.
స్వామి, ఇప్పుడు కల్కి సినిమా వచ్చిందండి ఇది. ఆ కల్కి దానికి దీనికి సంబంధం ఉందంటారా?
కల్కి అనేది కమర్షియల్, అది సినిమా, అది వాళ్ళు బిజినెస్ వ్యాపారంగా తీసిన కానీ అసలు కాలజ్ఞానానికి కల్కి దీనికి చాలా సంబంధం లేకుండా తీశారు. వాళ్ళకి అవగాహన లేదు.
సంబంధం.
నిజంగా ఇది చదివితే అది కల్కి సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని చూసి మీరు ఒక సినిమా కూడా తీయొచ్చు, 2034 కలియుగాంతం విధ్వంస కాలజ్ఞానం.
ఓకే.
అది ఏం చెప్పాడు చాలా స్పష్టంగా చెప్పాడు. అసలు కల్కి సినిమాలో ఏమీ చూపలేదు, కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు ఏమీ లేవు అక్కడ, ఏమీ లేవు,
ఏమీ లేవు అన్నమాట. అయితే వాళ్ళు ఏంటంటే డబ్బులు సంపాదించాలనుకుని కానీ మన కల్కికిను అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కల్కికిను ఆ కల్కి సంబంధమే లేదు.
సంబంధం లేదు.
ఇదండి అల్లూరి రాజశేఖర రెడ్డి గారు అంటే ఈ పుస్తకం రాశారు. అంటే కాల కాలజ్ఞానం మీద రాసిన పుస్తకం గురించి అందరూ కూడా చదవమని చెప్తున్నారు ఆయన. ఇది దీంట్లో జరిగిన విశేషాలు, జరుగుతున్న విశేషాలు, జరగబోయే విశేషాలన్నీ కూడా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారని చెప్తున్నారు. కల్కి అవతారం అంటే 2035 లోపు వస్తుందని చెప్తున్నారండి. ఇదండి ఈ వీడియోలో జరిగింది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం.